నమస్తే అండి. తెలుగు సినీ పరిశ్రమకు చెందిన ఓ ప్రముఖ నటిని పోలీసులు హైదరాబాదులోని గచ్చిబౌలిలో అరెస్ట్ చేశారు. అయితే వివరాల్లోనికి వెళితే టాలీవుడ్ ప్రముఖ నటి కస్తూరిని చెన్నై పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాదులోని గచ్చిబౌలిలో సైబరాబాద్ పోలీసుల సహాయంతో కస్తూరిని పట్టుకున్నారు. ఇటీవల హిందూ మక్కల్ కట్చి ఆధ్వర్యంలో నిర్వహించిన ఆందోళనలో పాల్గొన్నటువంటి ఆమె తెలుగువారి మీద అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. అయితే తన కామెంట్స్పై పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో భయపడినటువంటి కస్తూరి అజ్ఞాతంలోనికి వెళ్ళిపోయారు. దీంతో ఆమె కోసం పోలీసులు వెతికారు. ఎట్టకేలకు ఈవేళ ఆమెను అదుపులోనికి తీసుకున్నారు. పోలీసులు ఆమెను గచ్చిబౌలి నుంచి చెన్నైకి తరలిస్తున్నట్టు సమాచారం. తెలుగువారిని ఉద్దేశించి కస్తూరి చేసిన వ్యాఖ్యలపైన తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. తెలుగు సంఘాలు, ప్రముఖులు ఈ విషయంపైన సీరియస్ అయ్యారు. పలు పోలీస్ స్టేషన్లో ఆమెపై కంప్లైంట్స్ చేశారు. చెన్నై సిటీ ఎగ్మోర్లోని ఓ తెలుగు సంస్థ ఫిర్యాదుతో అక్కడ పోలీసులు ఆమెపై 4 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఇందులో భాగంగా కస్తూరికి సమన్లు ఇవ్వడానికి రీసెంట్గా పోయస్ గార్డెన్లోని ఆమె ఇంటికి వెళ్ళారు. అయితే ఇంటికి తాళం వేసి ఉండటంతో ఆమె మొబైల్ నంబరుకు కాల్ చేశారు. కానీ స్విచ్ ఆఫ్ అని రావడంతో పరారీలో ఉన్నట్లు గుర్తించారు. ఈ కాంట్రవర్సీలో తెలుగువారిపై కస్తూరి చేసిన కామెంట్స్ తీవ్ర దుమారం రేపాయి. తమిళనాడు పాలిటిక్స్లో చక్రం తిప్పుతున్న కొందరు అంటూ వాళ్ళని ఉద్దేశించి మాట్లాడినటువంటి నటి ఎప్పుడో దశాబ్దాల కింద రాణుల దగ్గర సేవలు చేసేందుకు వచ్చి ఇక్కడ స్థిరపడి తమిళులుగా చలామణి అవుతున్నారని అన్నారు. అంతఃపురంలో ఊడిగం చేసేందుకు వచ్చిన వారు ఇక్కడే ఉండిపోయారు అనే అర్థం వచ్చేలా ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు అటు చెన్నైతో పాటుగా ఇటు తెలుగు రాష్ట్రాల్లోనూ సంచలనంగా మారాయి. తెలుగు సంఘాలతో పాటు పలువురు ప్రముఖులు, ప్రజల నుంచి కూడా తీవ్ర స్థాయిలో నిరసనలు వెల్లువెత్తాయి. స్టాలిన్ సర్కారు మీద ప్రెజర్ పెరగటంతో సీరియస్గా తీసుకొని కేసులు నమోదు చేశారు చెన్నై పోలీసులు. నమస్తే.